హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మా చౌకలో చూడటానికి వచ్చాను. ఎలా ఉన్నాయో చూపిస్తారా అండి ఒకసారి. మేము ఒక 1 ఇయర్ క్రితం వేసినాము. చిన్న చిన్న మొక్కలు అవి ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడండి, చూపిస్తారండి ఒకసారి, చూపిస్తారండి ఫ్రెండ్స్. మా పొలంలోకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ మొక్కలు చూడు ఫ్రెండ్స్, ఒక్కసారి మొక్కలు సంవత్సరం అయింది ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి ఎట్టున్నాయి చూడండి ఫ్రెండ్స్. బా దోమలు కుడుతున్నాయి ఫ్రెండ్స్, బా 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 దోమలు కుడుతున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. అరాకరా ఫ్రెండ్స్, 1 ఇయర్ అయింది, ఇంకా ఎదుగుదలే రాలేదు ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎదుగుదలే లేదు ఫ్రెండ్స్ అసలుకి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మా రైతు కష్టాలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. మేము జెన్యున్గా వీడియో తీసినా కానీ మాకు లైకులు లేవు, సబ్స్క్రైబర్ లేరు, ఏమీ లేదు. మామూలుగా జెన్యున్గా చేసే వాళ్ళకి ఏమీ లేదు, సపోర్ట్ ఏం లేదు ఫ్రెండ్స్. ఏంది ఫ్రెండ్స్, లోకం ఎడగబోతుంది ఫ్రెండ్స్, అసలుకి లోకం ఎడగబోతుంది. లోకం ఎలా ఉంది ఫ్రెండ్స్ అసలుకి చూడండి. మంచిగా వీడియో తీసే చేసే వాళ్ళకి ఏమీ లేవు. ఆ సెలబ్రిటీ వాళ్ళ పిల్లలు వస్తే మంచిగా వచ్చి నుంచుంటే వాళ్ళకి లైకులు, సబ్స్క్రైబర్లు, షేర్లు అన్నీ కొడతారు ఫ్రెండ్స్. అసలుకి ఏందో ఈ జీవితం ఇలా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మా పక్కన ఉండేది వరి పొలం అంటారు ఫ్రెండ్స్, ఇది చుట్టుపక్కల. చూడండి ఫ్రెండ్స్, చూడండి.